అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ గడప దాటిన సుధన్య. రచించిన వారు GRN Tagore గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? చెమటలు కక్కుకుంటూ ప్లాట్ఫారం చేరుకుంది సుధన్య. అదృష్టం బావుంది, తానిక్కడికి రావడం ఎవరికంటా పడలేదు. అమ్మయ్యా, గట్టిగా ఊపిరి పీల్చి వదిలింది. స్టేషను నిర్జనంగా ఖాళీగా ఉంది. రోజుకి ఒకసారి మాత్రమే ఇటు అటు వెళ్లే ప్యాసింజర్ ట్రైన్లు నిలబడతాయి ఆ స్టేషన్లో. ఉరుకులు పరుగులు లాంటి నడకతో విడివడిగా ఒక చేత్తో ఎయిర్ బ్యాగు, మరో చేత్తో సూట్ కేసు పట్టుకొని ఇంత దూరం ఎలా రాగలిగిందో తనకే ఆశ్చర్యం. చేతి వాచి చూసుకుంది. సాయంత్రం 7 గంటలు కావస్తుంది. సూర్యాస్తమయానికి ముందుగానే చీకట్లను పులుముకున్న మర్రి చెట్టు నీడకు కృష్ణపక్ష చంద్రుని అంధకార విధ్యాసాలు మరింత చీకటిని అద్దిపెట్టాయి. వదిలి వెళుతున్న వర్షాకాలానికి రాబోతున్న చలికాలానికి సయోధ్యలా చిరు మేఘాలు చీకటి ఆకాశాల మీద సంతకాలు పెట్టుకుంటూ వెళుతున్నాయి. ఎవరు చూడాలనో సుధన్య మాత్రం తననెవరూ చూడలేదని మరోసారి నమ్మకం కలిగించుకుంది. మరో దీర్ఘ విశ్వాస కూడా వదిలింది. ప్యాసింజర్ ఎన్ని గంటలకు వస్తుంది? పక్కగా వెళుతున్న పోర్టర్ని అడిగింది మెల్లగా సుధన్య. 2 గంటలు లేటు అన్న జవాబు సుధన్య గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ఈ నీరవ నిశ్శబ్దంలో ప్లాట్ఫారం మీద ఒంటరిగా ఇంకా 2.5 గంటలు ఉండాలంటే భయం వేసింది. ఏకాంతంగా ఉన్న తనను ఎవరన్నా చూస్తే ఏమవుతుంది? అమ్మో, తలుచుకుంటేనే భయం వేసింది. తన జీవితంలాగే ఉన్న ఒంటరి ప్లాట్ఫారం తనతో మరిన్ని భయాల్ని రేకెత్తించింది. 2 సంవత్సరాల క్రితం హృదయం నిండా ఆశలు నింపుకొని తన భర్త చేతిని ఆసరాగా తీసుకొని నవవధువుగా ఈ గ్రామానికి వచ్చింది. భర్త ఒక స్వచ్ఛంద సేవా సంస్థలో ఫీల్డ్ ఆఫీసర్. ఆ సంస్థకు ధన సహాయం విదేశాల నుండి వస్తుంది. మంచి జీతం. పెద్దలంటే భక్తి గౌరవాలు కలవాడు తన భర్త. సాధారణంగానే పెళ్ళీడుకొచ్చిన అమ్మాయిలు నా తల్లిదండ్రులు పోటీపడి ఎగబడ్డారు ఈ సంబంధం చేసుకోవాలని. అన్ని మధ్యతరగతి కుటుంబాల్లో లాగానే సుధన్య జీవితంలో కూడా అలానే జరిగింది.
వెంటనే తాంబూలాలు పుచ్చుకోండి, 5-10 వేలు ఇటు అటు చూసుకోకండి, మంచి సంబంధం తప్పిపోతే పిల్లకి పెళ్ళవడం కష్టం. ఇలా పెద్దలు, బంధువులు, పెళ్ళిళ్ల పేరయ్యలు ఆగమేఘాల మీద పరుగులు తీస్తూ సంప్రదింపులు జరుపుతూ ఉంటే అప్పుడప్పుడే యుక్త వయసులోని అందాలను ప్రోధి చేసుకుంటున్న సుధన్య తనదంటూ ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిచేలోపే ఆమె అభిప్రాయాన్ని అడగాలి అన్న ఆలోచనలే రాని పెద్ద మనుషులు పెళ్లి జరిపించేశారు. చివరికి ఇదిగో ఇలా నీరవ నిశ్శబ్దంలో ఒంటరి ప్లాట్ఫారం మీద ఏకాకిగా నిలబడిపోయింది. హఠాత్తుగా వచ్చిన చిరుగాలి వచ్చినంత వేగంగానూ గుండెల్లో చలిని కుదిపి పారిపోయింది. సుధన్య పైట భుజాల మీదుగా నిండుగా కప్పుకొని చేతుల్ని గుండెలకు దగ్గరగా మఠం వేసుకుంది. ఒకసారి స్టేషన్ని, పరిసరాల్ని పరికించి చూసింది. భర్త టూర్ నుండి ఇంటికి తిరిగి వచ్చే టైము దగ్గర పడుతుంది. లేక వచ్చేశాడో. వస్తూనే ఎదురుగా భార్య కనబడకపోయేసరికి మొదట విసుక్కొని తర్వాత చిరాకు పడతాడు. పల్లెటూరు కావడంతో ఇరుగు పొరుగు తలుపులు బిడాయించుకొని ఉంటారు. పొరుగిళ్ల తలుపు తట్టి వాకబు చేస్తే కాస్త కాలం ఖర్చవుతుంది. అలా కాక తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళితే జరగబోయేది అనర్థమే. మొగుణ్ణి వదిలేసి పారిపోతున్న ఆడది పోలీసులకి దొరికిపోతే అమ్మో సర్వనాశనమే. ఏదో తెలియని భయం గుండె మారుమూలాల్లో నుండి ఉబుకుతూ ఉంటే గజగజలాడిపోయింది సుధన్య. స్టేషన్ మెయిన్ గేట్లో నుంచి ఎవరో ప్లాట్ఫారం మీదకొచ్చారు. దూరం నుండి తన భర్తలాగానే కనిపిస్తున్నాడు. ప్లాట్ఫారం నాలుగు వైపులా పరిశీలనగా చూస్తున్నాడు. తెల్ల చొక్కా, గోధుమ రంగు ప్యాంటు వేసుకున్న అతను తన భర్తేనేమో అన్న అనుమానం సుధన్య మనసులో రేగి గుండె గబగబా కొట్టుకుంది. మరికొద్ది క్షణాల్లో వెనక ఎవరో స్త్రీ, వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు. హమ్మయ్యా, తన భర్త కాదు, వాళ్ళిద్దరూ తన వైపు రాకపోతే మరింత రక్ష అనుకుంది సుధన్య. వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లాగానే ఉన్నారు. మెయిన్ గేటు పక్కనే ఉన్న బెంచీ మీద కూర్చున్నారు. దగ్గర దగ్గరగా కూర్చున్నారు. ఆమె అతని చేతిని పట్టుకొని అతనికి దగ్గరగా తలానించి ఏదో చెప్తోంది. అతను కూడా ఆమె వైపే తల తిప్పి ఏదో చెప్తున్నాడు. అలా ప్రేమగా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటున్న జంటని చాలా రోజుల తర్వాత చూసింది సుధన్య. అందులోనూ కుగ్రామమైన ఆ ఊర్లో. కుగ్రామమైనప్పటికీ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంతో రమణీయమైన ప్రకృతిని కలిగి మనసును ఉల్లాసపరిచే ఊరది. తన రాష్ట్రం కాదు, ఆ భాష తనకు తెలీదు. చుట్టూరా పచ్చని కొండలు, కొండలకు ఆనుకొని చిక్కని చక్కని అరణ్యం, కొండల మధ్య చిన్న చిన్న జలపాతాలు. ఎక్కడో రవిశంకర్ సితార వాదనలా, మరోచోట ఉస్తాద్ అలీఖాన్ తబలా వాయిద్యంలా జలపాత ప్రహార రవళి, పక్షుల కిలకిలలు, అడవి జంతువుల అరుపులు దగ్గరలోనే వినిపిస్తూ ఉంటాయి. పరవశంతో పులకింపజేస్తూ ఉంటాయి. వాగులు, లోయలు, వీటన్నింటి మధ్య కాలిబాట, కాలిబాటకు ఇరుపక్కల దేశవాళీ పెంకులు పేర్చిన ఇళ్ళు దూర దూరంగా అక్కడక్కడా కనబడతాయి. ప్రకృతి అందాలు పరవళ్లు తొక్కే వేళ టూర్ నుండి తిరిగొచ్చేశాడు సుధన్య భర్త. వస్తూనే విసుక్కోవడం ప్రారంభించేవాడు. చిరాకు పడుతూనే వేడినీళ్ల స్నానం పూర్తి చేసేవాడు. సుధన్య అమర్చిన భోజనాన్ని తిడుతూనే తినేవాడు. నీకన్నా ఆదివాసీ పని మనిషి నయం, చక్కగా వండి పెట్టేది, అనవసరంగా చేసుకున్నాను పెళ్ళి అనేవాడు. పల్లెటూళ్లల్లో ఇళ్లకు వీధిలో వరండా, పెరట్లో వంటకి కాక గది ఒక్కటే ఉండేది. అదే drawing room, dining room, bedroom వగైరా అన్నీని. మంచం కుర్చీగా చేసుకుని ఎదురుగా టేబుల్ మీద అమర్చి పెడితే టేబుల్ మిల్స్ చేసేవాడు సుధన్య భర్త. కంచంలోనే చేతులు కడుక్కొని అలానే పక్క మీద వాలిపోయేవాడు. సుధన్య ఎంగిళ్ళు శుభ్రం చేసి వచ్చేసరికి అతని గురక వినిపించేది. దోమతెర వేసి అదే దోమతెరలో అతని పక్కనే పడుకునేది. పక్కనే పరువంతో ఉన్న పెళ్ళాన్ని పట్టించుకోకుండా గురక తీసే పతిదేవుని పక్కన పడుకొని దుర్భర ఏకాంతం మధ్య, నిద్రరాని రాత్రుల్లో అంతులేని ఆలోచనల మధ్య విలవిల్లాడేది సుధన్య. దాంపత్య సుఖం లేకపోయినా పర్వాలేదు, రోజంతా ఎదురుతెన్నులు కాసి అతనికి తన సర్వస్వాన్ని అర్పించిన భార్యకు కాసింత పలకరింపు, కాసింత స్నేహం, కాసింత ఓదార్పు చూపించని మగాణ్ణి ఎన్నాళ్ళని నమ్ముకోవడం? దాంపత్య సుఖం అని దేన్నంటారో తనకు తెలీదు. ఏ పక్షానికో నెల రోజులకో ఒకసారి సుధన్య ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా మీద పడి దౌర్జన్యంగా ఆక్రమించుకొని కామంతో కళ్ళు మూసి మరుక్షణం గురకపెట్టి నిద్రపోయేవాడితో దాంపత్య సుఖం అనుభవించిందని ఎవరైనా అంటే చీపురు తిరగవేస్తానంటుంది సుధన్య. దాన్ని బలాత్కారమో మానభంగమో లేక ఆ రెండూ కలిగిన హీనకార్యమో తప్ప దాంపత్య సుఖం కాదంటుంది. తన మొదటి రాత్రి అనుభవం జ్ఞాపకానికొచ్చింది సుధన్యకు. అత్తవారింట్లో తనను గదిలోకి నెట్టి తలుపు వేసిన తర్వాత చాలాసేపటి వరకు భర్త రాలేదు. తన భర్త గదిలో ఉన్నాడనే అనుకుంది. పాల గ్లాస్తో అడుగుపెట్టిన సుధన్య లోపల గది ఖాళీగా ఉంది. అర్ధరాత్రి దాటిందాకా తన భర్త కోసం ఎదురుచూపులు చూసింది. ఏం చేయాలో తెలీదు, కూర్చోవాలో కూడదో తెలీదు. ఆ గదిలో పందిరి మంచం తప్ప మరో కుర్చీ లేదు. ఆ మంచం మీద కూర్చోవచ్చో లేదో, భర్త వచ్చాక అతను కూర్చున్నాక తను కూర్చోవాలేమో. ఎంతకీ రాడేంటి? ఎక్కడున్నాడతను? క్షణమొక యుగంగా, ప్రతి నిమిషం వేదనగా, గుబులుతో భయంతో ఎదురు చూస్తూ గడిపింది. నిద్రపోదామన్నంతలో తలుపు చప్పుడైంది. అతనొచ్చాడు. తలుపు తీసి మంచం మీద కూర్చున్నాడు. ఏయ్ ఇలారా అన్నాడు. ఆశ్చర్యంతో ఉలిక్కి పడింది సుధన్య. దగ్గరగా వెళ్ళింది. ఎందుకు? తీసేయ్ అన్నాడు. అవాక్కయింది. అతని కేసు చూసింది. నములుతున్న కిళ్ళీ వెనకాల నుండి విదేశీ మద్యం వాసనలు గుప్పుమంటున్నాయి. తను జవాబివ్వలేదు. భర్తే ఆమెను పట్టి లాగి మంచం మీద పడేసి ఆక్రమించుకొని మరో 5 నిమిషాల్లో పక్కకు ఒరిగి పడుకొని గుర్రు పెట్టాడు. సుధన్య ఏడ్చి ఏడ్చి మంచానికి ఆనుకొని ఎప్పుడో జారగిలబడి నిద్రపోయింది. మర్నాడు జరిగిందంతా అమ్మకు చెప్పింది. అమ్మ గుడ్ల నీరు కుక్కుకుంది. నోట్లో గుడ్డలు కుక్కుకొని శబ్దం బయటకు రాకుండా ఏడ్చింది. మోసపోయామా తల్లి, అందరూ మంచివాడన్నారే. అయ్యో, ఏ జన్మలో ఏ పాపం చేశామో తల్లి, తాగుబోతు మొగుడు పాలిట పడ్డావు. జాగ్రత్తమ్మా, నీ కాపురం నిలబెట్టుకో. నాన్నగారు నీ పెళ్లి కోసం 90,000 ఖర్చు చేశారు. అప్పులు ఎలా తీరుస్తామో తెలీదు. సర్దుకుపోవాలి తల్లి. జీవితం అంటే సర్దుబాటేనమ్మా. నీ అదృష్టం బావుంటే అతనే మారతాడు. నువ్వసలే తెంపరి దానివి, ఏం అఘాయిత్యం చేస్తావో భయంగా ఉంది, జాగ్రత్త అని తనకు జాగ్రత్తలు చెప్పిపోయింది. నాన్నగారు ఇది తెలిసి ఏమీ అనలేదు, వ్రాయలేదు. తన సంసారం మొదటి రోజే ముక్కలైంది. అతికేందుకు తను చేసిన ప్రయత్నాలను పురుష అహంకారం వమ్ము చేసింది. తెల్లవారు లేచిన దగ్గర నుండి వంట చేసి పెట్టడం, చెమట కంపు, మద్యం కంపు కొడుతున్న అతని డ్రాయరు, బనీను, బట్టలు ఉతకడం, వేడినీళ్ల స్నానం చేయించి వేడివేడిగా భోజనం పెట్టి అతనిలో హుషారు నింపి పంపడం, తను తెచ్చిన కట్నంతో విలాసంగా తిరిగే భర్త ఇంట్లో దాసీదానిగా పడి ఉండడం, అతనికి చేసిన సేవలకు ప్రతిఫలంగా జీతం లేని దాసిలా 4 మెతుకులు మింగి బతకడం, ఇదే నా జీవితం, ఇందుకేనా తన బ్రతుకు? చదువుకున్న చదువు మర్చిపోయి తెలివితేటల్ని అణగదొక్కుకొని పని మనిషిలా, మనసులేని మరమనిషిలా మనసు చంపుకొని గడపడమేనా తన పుట్టుకకి సార్థకత?
పని మనిషికి కూడా జీతం ఉంటుంది. ఆమె పుట్టింటి నుండి కట్నంతో వచ్చి పని మనిషిగా చేరదు. ఆమెకి ఇష్టం లేకపోతే ఆమె శరీరాన్ని ఆబగా చూసే మగాణ్ణి చీపురుతో సంస్కరిస్తుంది. మరి తను? స్టేషన్లో ప్రయాణికుల సందడి ప్రారంభమైంది. టికెట్ కౌంటర్ తెరిచారు. నలుగురు తనని గుర్తించక మునిపే గబగబా వెళ్ళి టికెట్ తెచ్చుకుంది. తను తిన్నగా తాతగారింటికి వెళుతుంది. తన తాతగారు, అమ్మమ్మ, తన స్నేహితురాళ్ళు నలుగురైదుగురు అక్కడున్నారు. వారి మధ్య కొన్ని రోజులు సేద తీర్చుకొని వారి సహకారంతో ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడాలి. తన కాళ్ల మీద తను నిలబడగలగాలి. తనకు ఆ నమ్మకం, ధైర్యం ఉన్నాయి. ఆ తర్వాత సంగతి అంత తేలిగ్గా పరిష్కారమయ్యే వ్యవహారం కాదు. కట్టుకున్న వాడికి విడాకులు ఇవ్వడం, అంతకు ముందే కట్నం డబ్బులు, సారె సామాను ముక్కుపిండి మరీ వసూలు చేయడం, ఇలా ఎన్నెన్నో. ప్యాసింజర్ రానే వచ్చింది. సుధన్య గబగబా రైలెక్కి కూర్చుంది. రైలు ఎంతోసేపు ఆగదు. అమ్మో, ఎవరా వస్తుంది? చెమటలు కక్కుకుంటూ తెల్ల చొక్కా, గోధుమ రంగు ప్యాంటు, మెయిన్ గేటు దాటి గబగబా ఇటే వస్తున్నాడు. ఆ కొస నుండి ప్రతి కంపార్ట్మెంటు వెతుక్కుంటూ వస్తున్నాడు. తన భర్తే, సందేహం లేదు. సుధన్య ఇంట్లో లేని సంగతి తెలుసుకొనొచ్చారు. ట్రైన్ అంతా గాబరాగా వెతుకుతున్నాడు. వస్తే రాని, నాకే అనుకుంది. ధైర్యంగా కూర్చుంది. సుధన్య నిశ్చయం ఆమెలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించింది. రైలు కదిలింది. సుధన్య సరికొత్త జీవితానికి స్వాగతం పలుకుతున్నట్టుగా, చప్పట్లతో ఆహ్వానిస్తున్నట్టుగా లయబద్ధంగా రైలు కదిలింది. అప్పుడే ఆ కంపార్ట్మెంట్ దగ్గరకు వచ్చిన సుధన్యను చూసిన ఆమె భర్త ఆమె కళ్ళల్లోని వెలుగును చూసి అవాక్కయ్యి అచేతనంగా నిలబడిపోయాడు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.